మిత్రులారా నమస్తే. నిన్న జరిగినటువంటి బీఆర్ఎస్ కేసీఆర్ వరంగల్ సభ, దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఒకసారి ఈరోజు పత్రికలలో వచ్చినటువంటి విషయాన్ని చూస్తే ముందు ఈనాడు పత్రిక చూద్దాం ఒకసారి. ఈనాడు పత్రికలో తెలంగాణకు కాంగ్రెసే విలన్, గోల్మాల్ చేయడంలో అబద్ధాల్లో దాన్ని మించింది లేదు, కమిషన్లు తీసుకోవడం సంచులు మోయడమే ఆ పార్టీ పని అని చెప్పేసి కేసీఆర్ మాట్లాడినట్టుగా ఇక్కడ ఒక స్టేట్మెంట్ చూస్తున్నాం. ఆ నాలుగు వందల ఇరవై హామీల అమల్లో వైఫల్యం, ప్రభుత్వాన్ని మేము పడగొట్టం, ప్రజలే వారి వీపులు సాఫ్ చేస్తారు, పోలీసులు వచ్చేది మా ప్రభుత్వమే, తప్పుడు కేసులు వద్దు, నేను బయటకు వస్తా పోరాడతా. ఇక పదకొండేళ్లలో పదకొండు రూపాయలు కూడా ఇవ్వని బీజేపీ ఆపరేషన్ కగార్ కేంద్రం నిలిపివేయాలి. ఇక బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కేసీఆర్ మాట్లాడినట్టుగా ఇక్కడ ఒక స్టేట్మెంట్ మనం చూస్తా ఉన్నాం. ఇక తెలంగాణకు ఆనాడైనా ఈనాడైనా ఎప్పుడైనా నెంబర్ వన్ విలన్ అనేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కేసీఆర్ మాట్లాడుతున్నాడు. ఇక నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేందుకు. నాలుగు వందల ఇరవై హామీల్లో పూర్తిగా వైఫల్యం చెందింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. ఇక ప్రభుత్వాన్ని మేం పడగొట్టం, మీరే మీ ప్రభుత్వాన్ని ప్రజలు మీ ఈపులు సాఫ్ చేస్తామని చెప్పేసి ఆయన భాషలో కేసీఆర్ మాట్లాడు. ఇక ఎట్లా మాట్లాడుతారో మీకు తెలిసినటువంటి విషయమే. ఇక ఇక పోలీసులకు కూడా వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా స్టేట్మెంట్లో మనం చూస్తా ఉన్నాం. ఆ పోలీసులు ఇక వచ్చేది మా ప్రభుత్వమే, కేసులు అనవసరమైన కేసులు పెట్టొద్దు అని చెప్పేసి హెచ్చరించినట్టుగా కూడా ఇక్కడ ఒక స్టేట్మెంట్ చూస్తా ఉన్నాం. ఇక పదకొండేళ్లలో పదకొండేళ్లలో కనీసం పదకొండు రూపాయలు కూడా బీజేపీ కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు ఇవ్వలేదని చెప్పేసి ఆ కామెంట్ చేసినట్టుగా ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక ఇదంతా కేసీఆర్ నిన్న ఇరవై ఐదు రజతోత్సవ సభలో మాట్లాడినట్టుగా వరంగల్లో సభ నిర్వహిస్తే అక్కడ మాట్లాడినట్టుగా చూస్తా ఉన్నాం. దీనికి సంబంధించి ఇంకా కొన్ని విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఏమంటుండంటే ఇక తెలంగాణకు ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా number one villain Congress party. ఇక బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ధ్వజమెత్తిండు. ఇక తెలంగాణను పంతొమ్మిది వందల యాభై ఆరులో బలవంతంగా ఆంధ్రతో కలిపింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమ సమయంలో తెలంగాణ బిడ్డలను పిట్టల్లా కాల్చింది కాంగ్రెస్ ఏనని విమర్శించారు. గోల్మాల్ చేయడంలో, అబద్ధాలు చెప్పడంలో కాంగ్రెస్ నాయకుల్ని మించిన వారు లేరని ఆయన అన్నారు. ప్రజలు కాంగ్రెస్ నమ్మి ఓటేస్తే అది నిండా మోసం చేసిందని మాట్లాడారు. ఇక పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇక బలవంతంగా యాభై ఆరులో ఆంధ్రలో తెలంగాణను కలిపింది అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇక పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమ సమయంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమ సమయంలో కూడా తెలంగాణకు సంబంధించినటువంటి ఉద్యమకారులను ఆ వందల మందిని కూడా కాల్చి చంపిర్రు కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఆయన మాట్లాడినట్టుగా ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటిది సాక్షి పేపర్లో ఇక కాంగ్రెస్ అన్నిట్లోనూ ఫెయిల్, ఇక మంచిగా ఉన్న తెలంగాణను ఆగం చేసిర్రు అని అంటుండు సాక్షి పేపర్లో. కాంగ్రెస్ అట అన్నిట్లో ఫెయిల్ అట, మంచిగా ఉన్న తెలంగాణని ఆగం చేసిరని చెప్పేసి కేసీఆర్ మాట్లాడుతున్నాడు. ఇక మమ్మల్ని మించిన సిపాయిలు లేరన్నారు, కేసీఆర్ మించి చేస్తామన్నారు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఏం చేయకుండా ప్రజలను దగా చేశారు. ఇక ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా కాంగ్రెస్ విలన్ అని చెప్పేసి దీంట్లో కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఇక ఇక వెలుగు పత్రిక చూసుకున్నట్లయితే ఒకసారి, ఇక నేను ఊకోను బయలుదేరుతా, ఎవనవని లెక్క ఏందో తీస్తా, ఏడాదిన్నరకే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నాశనమైంది అంటూ నిన్న జరిగినటువంటి సభలో కేసీఆర్ మాట్లాడుతుంటూ వెలుగు పేపర్లో, ఇక నేను ఊకోను బయటకు వస్తా, ఎవడోడైతే అవినీతి చేసిండో అవన్నీ బయట పెడతా అని చెప్పేసి మాట్లాడినట్టుగా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఇక వీటన్నిటికి ఉద్దేశించి ఇక ఏ పత్రిక చూసుకున్నా కూడా ఏ వార్తలు ఉంటాయి కాబట్టి వెంటనే దీనికి సంబంధించి వెంటనే కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఏం మాట్లాడారు అని అంటే ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇక అసెంబ్లీలో చర్చకు సిద్ధమా, మీరేం చేశారో మేమేం చేస్తున్నామో ప్రతి అంశంపై మాట్లాడదాం అంటూ విలేకరుల సమావేశంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, సీతక్క, పొన్నం ప్రభాకర్, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినట్టుగా ఇక్కడ చూస్తా ఉన్నాం. వీళ్ళు ఏమంటారు అంటే మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, సీతక్క, ఇక వేం నరేందర్ రెడ్డి విప్ అయినటువంటి వేం నరేందర్ రెడ్డి కూడా వీళ్ళంతా పొన్నం ప్రభాకర్ కూడా వెంటనే ఈ సభ జరుగుతున్నటువంటి సమయం అయిపోగానే వెంటనే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఏమంటారు అంటే అసెంబ్లీలో చర్చిద్దాం రండి, అసెంబ్లీకి ఎందుకు రావట్లేరు, ఏదున్నా అసెంబ్లీలో కూడా చర్చించవచ్చు కదా, ఇక్కడ బయట పబ్లిక్లో కాకుండా అసెంబ్లీలో ఎందుకు రావట్లేరు, అసెంబ్లీకి ఎందుకు వచ్చి మాట్లాడతలేరు అని చెప్పేసి ఆయనలో కౌంటర్ ఇచ్చినట్టుగా ఇక్కడ చూస్తాను. ఇక కాళేశ్వరం ఈఎన్సీ అవినీతే రెండు వందల కోట్లు, కేసీఆర్ కుటుంబం ఎంత సంపాదించిందో అని ఇక్కడ ఒక స్టేట్మెంట్ చూస్తున్నాం. ఇక కాళేశ్వరం కింద రెండు వందల కోట్ల అవినీతి జరిగింది, దాంట్లో ఎంత తిన్నారో కేసీఆర్ కుటుంబం అని చెప్పేసి ఒక కామెంట్ చేసినట్టు ఇక్కడ చూస్తున్నాం. ఇక తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలన్లా కనిపిస్తుందా? ఇక కేసీఆర్ పై మంత్రులు పొంగులేటి సీతక్క, జూపల్లి పొన్నం ప్రభాకర్ ధ్వజమెత్తినట్టుగా ఇక్కడ చూస్తా ఉన్నాం. వాళ్ళు ఏమంటారు అంటే తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలన్ లాగా మీకు కనిపిస్తుందా, ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కదా తెలంగాణను అని చెప్పేసి వాళ్ళు మాట్లాడినట్టుగా ఇక్కడ ఒక స్టేట్మెంట్ మనం చూస్తా ఉన్నాం. ఇక బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ సీఎం కేసీఆర్ ఏ ఒక్క విషయంలోనూ రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు లేదు అని మంత్రులు విమర్శించారు. అధికారంపై కేసీఆర్ పగటి కలలు కంటున్నారని, ఈ మూడున్నర ఏళ్లతో పాటు మరో మూడున్నర మరో పదేళ్లు కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఇక కడుపులో అంతా విషయం పెట్టుకొని ఎల్కతుర్తి బహిరంగ సభలో కాంగ్రెస్ పై అసత్య ప్రచారం చేశారని చెప్పేసి మంత్రులు మాట్లాడినట్టుగా తెలుస్తా ఉంది. వాళ్ళు ఏమంటారంటే ఇంకా మూడున్నర ఏళ్లే కాదు, మళ్ళా వచ్చే పదేళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పేసి వార్నింగ్ ఇస్తా ఉన్నారు. ఆయన పగటి కలలు కంటున్నాడు, ఇన్ని రోజులు కడుపులంతా విషం పెట్టుకొని ఇలా వరంగల్ సభకు వచ్చి ఆయన విషం కక్కుతుండని చెప్పేసి ఇక్కడ మంత్రులు ప్రెస్ మీట్ పెట్టిన దాంట్లో మాట్లాడినట్టుగా ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇదే విషయానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నేతలు సాక్షి పత్రికలు ఏమొచ్చిందంటే డేట్ ఫిక్స్ చేయండి, అసెంబ్లీకి రండి, కేసీఆర్ వ్యాఖ్యలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సవాల్, బీఆర్ఎస్ అధినేతపై ధ్వజమెత్తిన మంత్రులు జూపల్లి, పొన్నం, సీతక్క అన్నట్టు ఇక్కడ మనం చూస్తా ఉన్నాం.
డేట్ ఫిక్స్ చేసి ఎప్పుడొస్తావు నువ్వు, డేట్ ఫిక్స్ చేసి అసెంబ్లీకి రాడు చర్చించుకుందాం అని చెప్పేసి మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కేసీఆర్ సవాల్ వేసినట్టుగా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. దీంట్లో మరి వాస్తవానికి మనం మాట్లాడుకుంటే వాస్తవం వాళ్ళన్నది కూడా వాస్తవమే. ఇప్పుడు అసెంబ్లీకి వస్తే కూడా అసెంబ్లీలో వాస్తవాలు, కొన్ని ఆధారాలు, కొన్ని ఆర్డినెన్సు, కొన్ని లెక్కలు, కొన్ని జీవోలు ఇవన్నీ ఉంటాయి. ఇక నీకు ఎంత బడ్జెట్ వచ్చింది, ఆ బడ్జెట్ మీద ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు, నువ్వు పెట్టిన బడ్జెట్ ఎటు పోయింది, వీళ్ళు చేసిన బడ్జెట్ ఏమవుతుంది అనేది ఒక నిండు శాసనసభ అంటే ఒక శాసనం ద్వారా నిర్మితమైనది ఒక శాసనసభ. ప్రజలు ఎన్నుకున్నప్పుడు దాంట్లో వాస్తవాలు మాట్లాడడం, ప్రమాణాలు చేసి వాళ్ళు అసెంబ్లీలో ప్రమాణాలు చేయడం జరుగుతూ ఉంటుంది స్టార్టింగ్లోనే. అట్లాంటిది ఒక విలువలతో నడిచేటువంటి అసెంబ్లీలో ఏదున్నా కూడా అక్కడ చర్చించుకోవడానికి ఎందుకు రావట్లేదు అనేది నిజంగానే ఇది కూడా ఒక ప్రశ్నార్థకంగానే మారింది. అసలు ఎందుకు రావట్లేదు కేసీఆర్ అసెంబ్లీకి? మరి వాస్తవం మీరు చెప్పేది ప్రజలలో చెప్పేది వాస్తవం అని అనుకుందాం. అసెంబ్లీకి కూడా ఎందుకు రావట్లేదు అని చెప్పేసి కాంగ్రెస్ మంత్రులు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి దానికి ఏం సమాధానం చెప్తావో చెప్పాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇక దీనికి సంబంధించి వెలుగు పేపర్లో చూద్దాం. ఇక కడుపంతా విషయం నింపుకొని కాంగ్రెస్ పై విమర్శలు, అధికారంలోకి రావాలని కేసీఆర్ పగటికలలు అంటున్నాడు. అధికారం పోయిందని అక్కసు వెలగక్కారంటూ మంత్రి సీతక్క, అధికారం పోయినందుకే నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి సీతక్క మాట్లాడుతుంది. ఇక మరి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు ఏందో అనేది ఇక్కడ వాస్తవాలు తెలుస్తామని మేము ఏం సూచిస్తున్నాం అంటే, నిజంగా ప్రజల పక్షాన కూడా అసెంబ్లీ దగ్గర పోతే అద్దం ముఖం ఒక దగ్గర ఉంటుంది. నువ్వు దగ్గర మీటింగ్ పెడితే వాళ్ళ దగ్గర మీటింగ్ పెడితే నీవు నీ బాధ నువ్వు చెప్పుకుంటే వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకుంటే ఏది అబద్ధం ఏది నిజం అనేది అద్దం ఒక దగ్గర ఉంటే అద్దం ముఖం ఒక దగ్గర ఉన్నప్పుడు తెలుస్తుంది. కాబట్టి ఒకే దగ్గర అసెంబ్లీలో జరిగిన పొరపాట్లు, వీళ్ళు చేస్తున్న అవినీతి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక దగ్గర ఉన్నప్పుడు దాని మీద చర్చించాల్సిన అవసరం ఉన్నది. ఈ అనవసరంగా కూడా ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఓ అనేక మంది ఇంతమంది జనము సంవత్సరం కాగానే ఇంతమంది జనం వచ్చారు. అసలు మరి అది వాస్తవమేనా? నిజంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి అభిమానం ఉన్న వాళ్ళే వచ్చిరా, లేకపోతే ఏమైనా డబ్బులు పెట్టి తాగుపిచ్చి అట్లా తినిపించి అట్లా తీసుకొచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా లేరా? ఇది కూడా ఆలోచించాల్సిన అవసరమే. ఎందుకంటే ఇంతమంది ఏదేమైనా ప్రజలు ఇచ్చే తీర్పు మీద ఆధారపడి ఉంటుంది. రేపు వచ్చే స్థానిక సంస్థ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి అప్పుడు తెలుస్తుంది ఎవరైంది అనేది. అట్లా దానికి ఇష్టం వచ్చినట్టు ఎవరెవరో మీటింగ్లు పెట్టుకొని ప్రజాధనాన్ని ఆగం చేసుకుంటా, ప్రజలకు లేనిపోని మెసేజ్లు ఇచ్చుకుంటా ఇట్లా ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి మనం ఇక్కడ చూడొచ్చు.